ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి?
హక్యం వెంకటరెడ్డి, ముదిగేడు గ్రామవాసి అయిన హక్యం వెంకటరెడ్డి తండ్రి నారపరెడ్డి మాకు మొట్టమొదటిసారిగా అమ్మ కాంతమ్మ తల్లి మా గ్రామం వచ్చింది. మా ఇంటి ప్రక్కనున్న మా అన్న వరికూటి రమణారెడ్డి ఇంటికి వచ్చింది. వరికూటి రమణారెడ్డి గారు, ఆయన ధర్మపత్ని శాంతమ్మ గారు ఆమెను తీసుకుని వచ్చినారు. కానీ నాకు ఆమె మాటలు కానీ ఆమె చేష్టలు కానీ ఏమీ నచ్చలేదు. నాకు ఆమెను గురించి ఏమీ అర్థం కాలేదు. మా ఊరి వారు చాలామంది ఆమెను చూడడానికి వచ్చారు. అలానే నేను నా భార్య కూడా అచ్చటికి వెళ్ళాము. చూసి ఇంటికి వచ్చాము. కానీ అప్పుడప్పుడు డేగపూడికి మాత్రం వెళ్ళి వెంకయ్యస్వామి దర్శనానికి వెళ్ళి వచ్చేవాళ్ళము. అట్లనే అందరూ పోయినట్లే నేను నా భార్య ఇద్దరము వెంకయ్యస్వామి ఆశ్రమానికి వెళ్ళాము. చాలామంది కాంతమ్మ తల్లి చుట్టుకుని ఉన్నారు. అక్కడ అమ్మ ఆశ్రమం దగ్గర ఒక చెట్టు క్రింద కూర్చొని ఉన్నారు. ఆమె కండ్లు మూసుకుని మట్టిని తన ముందు పోసుకుని ఏదో తనలో తాను మాట్లాడుకుంటూ ఉన్నది. ఆ అంతమందిలో నా భార్యను అమ్మవారు కృష్ణవేణిని పిలువమ్మ అని తన ప్రక్కనున్న వారితో చెప్పింది. దూరాననున్న నా భార్య కాంతమ్మ తల్లి చెంతకు పోయినది. అంతకుముందు నన్ను కానీ నా భార్యను కానీ అమ్మ కాంతమ్మ తల్లి ఎప్పుడూ చూడలేదు. మా పేర్లు ఎప్పుడూ పిలవలేదు. మా పేర్లు కూడా ఆమెకు తెలిసే వీలు లేదు. అప్పుడు నా మనసుకు నా భార్య పేరు ఎలా తెలిసింది అని అనుకున్నాను. అప్పటి నుండి తరచుగా నా భార్య నేను వెంకయ్యస్వామి ఆశ్రమానికి అమ్మ దగ్గరకు వెళ్ళి వస్తుండేవాళ్ళము. అమ్మ నన్ను చూసి, ఒరేయ్ ఇటు రారా అని పిలిచింది. నేను అమ్మ దగ్గరకు వెళ్ళాను.
అమ్మ చేతిలో అన్నం ముద్ద కలిపి నా చేతి నా చేతిలో పెట్టింది. ఆ ముద్దను నేను కళ్లకు అద్దుకుని తినేశాను. నా భార్య నా దగ్గరే ఉన్నది. నీకు చాలా అదృష్టమయ్యా, నీవు అదృష్టం చేసుకున్నావు. నీవు అడగకుండానే నీకు అమ్మ కలిపి అమ్మ తన చేత్తో నీకు అన్నం ముద్ద పెట్టడం అన్నది చాలా విచిత్రమైన సంఘటన అన్నది. ఆ సమయంలో కూడా అమ్మ మీద నాకు పూర్తిగా నమ్మకం కలుగలేదు. నాకు చిన్న వయసు నుంచి భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద మిక్కిలి మక్కువ. ఆయనంటే నాకు తండ్రితో సమానులు. ఆయనే ఆయనంటేనే నాకు పూర్తిగా నమ్మకం. నా వయస్సు ఎనిమిది సంవత్సరములు ఉన్నప్పటి నుండి నాకు ఆయన తెలుసు. ఆయన ఎక్కడకు పోతే అక్కడకు పోయేవాడిని నేను. ఆయన అగ్నిగుండం వేసేవారు. ఆయన మా ఇనుకుర్తి గ్రామం వచ్చినప్పుడు కూడా ఆయన సేవలు చేసేవాడిని. మా గ్రామస్తులు కూడా ఆయనను చాలా భయభక్తులతో గౌరవముగా కొలిచెడివారు. ఆయనంటే నాకు చాలా గౌరవము, భక్తి కలిగి ఉండేవాడిని నేను. ఆయన మహాత్ముడని, ఆయన చాలా మహిమలు కలిగిన వాడని ఎల్లవేళలా ఆయనను తలుచుకునేవాడిని. చేలోకి పోయినా కూడా ఓం నారాయణ ఆదినారాయణ అని పాడుకుంటూ నేను పనులు చేసుకునేవాడిని. ఒకరోజు మా ఇనుకుర్తి గ్రామానికి పెద్దవారైన హక్యం రమణారెడ్డి గారు, వేడమల్ల రమణారెడ్డి గారు, పి నారాయణ రెడ్డి గారు నన్ను పిలిపించి, నీవు కాంతమ్మ ఆశ్రమానికి మెంబర్గా ఉండవలసిందని చెప్పినారు. వాళ్ళు చెప్పినారు కానీ నాకేమో మెంబర్గా ఉండటం ఇష్టం లేదు. మా మాట వారికి చెప్పాను. నాకు అలాంటి పదవులు వద్దని వారితో ఖచ్చితంగా చెప్పాను. కానీ వాళ్ళు అంతటితో ఆగక పది రోజుల తరువాత మరలా నన్ను పిలిపించి, నీ పేరు అమ్మవారి ఆశ్రమ రిజిస్టర్లో ఎక్కించినాము, నీవు ఎక్కి బుక్కులో సంతకం చేసి రమ్మన్నారు. నేను వారి ఇరువురి మాటను ఎదురు చెప్పక వారి మాట ప్రకారము డేగపూడి ఆశ్రమంకు వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేసి వచ్చాను. కొత్తగా ఎన్నికైన మెంబర్లందరినీ పిలిచి అమ్మ సన్నిధిలో మీటింగ్ కండక్ట్ చేసినారు. అందరము మీటింగ్కు హాజరైనాము. అప్పటి వరకు అమ్మ సమాధి అయిన నాటి నుండి అమ్మకు అమ్మ ఆశ్రమ దేవాలయమునకు మంచి చెడులు చూస్తున్న శ్రీ అవధూత సుబ్బారెడ్డి గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా, మేము నీ పేరును ట్రస్ట్ బోర్డుకు పురమాయించలేదు. ఆ మాయ శక్తివంతురాలైన కాంతమ్మ తల్లే మన ట్రస్ట్ బోర్డు పేర్లను నిర్ణయించింది అన్నారు. భగవాన్ వెంకయ్యస్వామి వారు నాకు కలలో సూచనగా కనిపించి, నా భక్తులను నీకు మెంబర్లుగా పంపుతున్నాను, అన్ని వేళలా ఆనందంగా జరుగుతుంది అని చెప్పినారు. అందువలనే మీ అందరి ఎన్నిక కూడా జరిగింది. కానీ నా ఒక్కని మాట కాదు అన్నాడు సుబ్బారెడ్డి స్వామి.
మరికొద్ది నెలల తరువాత అమ్మ మీద నాకు నమ్మకం కలిగింది. ఆమె దగ్గరకు వచ్చు భక్తులు అమ్మను గూర్చి సందర్భోచితంగా మాట్లాడుకోవడము, వారి బాధలు తీరుతున్నాయని వారు చెప్పిన మాటలను బట్టి నాకు అమ్మపై భక్తి క్రమేపీ నిండుకున్నది. నేను మెంబర్గా కొద్ది నెలలు గడిచిన తరువాత కొద్ది రోజులకే ఆశ్రమం వారు నన్ను ట్రెజరర్గా నిర్ణయించినారు. అది మొదలు మా ట్రస్ట్ బోర్డు వారందరం కూడా ఆ అమ్మవారి సేవకు అంకితమై అమ్మ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. నాకు ఆ రోజు పిలిచి ముద్ద ఎందుకు పెట్టింది అని ఇప్పటికీ అర్థమైంది. నా సేవకుడిగా, నా ఆశ్రమకర్తగా నీవు ఆశ్రమ ప్రాంగణమున అన్ని వేళలా అహర్నిశలు ఉండమని దీవించిందని తెలుసుకున్నాను. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, జై జై కాంతమ్మ జయకారి కాంతమ్మ, జై జై కాంతమ్మ జయకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరొకరు కదు ఈ విజయభాస్కరుడను.